ఇది స్నేహాజ్లో bodycleanser అండి. కొంచెం ట్యాన్ పట్టున్న, జిడ్డుగా ఉన్నా సరే, బాడీ స్వెట్ పడుతున్నా సరే కంట్రోల్ అవుతుంది అనమాట. జెంట్స్ లేడీస్ ఎవరైనా యూస్ చేయొచ్చు. దీని కాస్ట్ వచ్చేసి వన్ ఫార్టీ నైన్ రూపీస్ అవుతుంది. ఎక్కువ చెమట పట్టడం వల్ల పురిపుటికాయలు అనేవి వచ్చేస్తున్నాయండి చాలా వరకు అందరికీను. అది కూడా కంట్రోల్ చేస్తుంది అనమాట. ఇది కాస్ట్ కూడా one fifty rupees. Courier number అది, ఫోన్పే నెంబర్ అది నేను స్క్రీన్ మీద పెడతాను. ఎవరికన్నా కావాలి అనుకుంటే గనక నా నెంబర్ సేవ్ చేసుకుని వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, ఓకేనా? ఇదైతే జెంట్స్ లేడీస్ ఎవరైనా యూస్ చేయొచ్చు. ఒక స్పూన్ పౌడర్ తీసుకుని దాంట్లో వాటర్ మిక్స్ చేసుకుని ఫేస్కి బాడీకి మొత్తం పెట్టుకోవచ్చు. లేదు ఫేస్కి సోప్ వాడుతున్నారంటే ఓన్లీ బాడీకి మాత్రం పెట్టుకోండి, సరిపోతుంది. ట్యాన్ పోతుంది, స్వెట్ కంట్రోల్ అవుతుంది, వాట్స్ అనేది తగ్గుతాయి అన్నమాట, రాకుండా కంట్రోల్ అవుతుంది అది.